నెల్లూరు నగరంలోని స్వతంత్ర పార్క్ నందు ఈరోజు ఉదయం అంగరంగ వైభవంగా రిపబ్లిక్ డే వేడుకలు పినాకిని లయన్స్ క్లబ్ ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా Lions Club district governor Magam Gautam గారు విచ్చేశారు. అదే క్రమంలో పేర్ల జనార్దన్, కోటా రమేష్, కృష్ణారెడ్డి, పార్థసారథి, పినాకిని Lions Club president Seshadri Sudheer, secretary Sarath, treasurer Mohan Krishna, senior సభ్యులు పాల్గొని విజయవంతంగా ఈ కార్యక్రమాన్ని నిర్వహించారు.
శుభోదయం. నా పేరు లయన్ బైసాని పార్థసారథి, ఎంజేఎఫ్. నేను క్యాబినెట్ ట్రెజరర్, 316J. ఈరోజు మన పార్క్, స్వతంత్ర పార్క్లో జెండా ఆవిష్కరణకి వచ్చిన ప్రతి ఒక్క మెంబర్లకి, అలాగే పినాకిని క్లబ్ మెయింటైన్ చేస్తున్న పార్క్కి, అలాగే ఈరోజు మమ్మల్ని చీఫ్ గెస్ట్గా పిలిచిన పిఎస్టీలకి అందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటూ, ఈరోజు గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలియపరుస్తున్నాను అందరికీ. Thank you. Long live Lions.
ఓకేనా?
నా పేరు లయన్ పేర్ల జనార్దన్ రావు. నేను 316 డిస్ట్రిక్ట్ క్యాబినెట్ సెక్రటరీని. ఈరోజు మా క్లబ్ అయినటువంటి లయన్స్ క్లబ్ ఆఫ్ నెల్లూరు పినాకిని వారి చేపట్టిన ఈ యొక్క స్వతంత్ర పార్క్, అంటే దీని మెయింటెనెన్స్ మంచి చెడ్డ వాళ్ళు అడాప్ట్ చేసుకొని చేస్తున్నారు. ఆ యొక్క మా పార్క్లో ఈరోజు మేము ఫ్లాగ్ హాయిస్ట్ చేయడం నాకు చాలా ఆనందంగా ఉంది. ఈ కార్యక్రమానికి మా యొక్క డిస్ట్రిక్ట్ గవర్నర్ గారైన మరి మా గౌతమ్ గారు మరియు మా క్యాబినెట్ టీము, పిఎస్టీలు, లయన్స్ క్లబ్ ఆఫ్ నెల్లూరు పినాకిని మెంబర్స్ అందరూ కూడా ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. ఇలాంటి మరిన్ని పర్మనెంట్ ప్రాజెక్టుతో మా పినాకిని ముందుకు వస్తుంది. అలాగే భవిష్యత్తులో కూడా మంచి కార్యక్రమాలతో ముందుకెళ్తామని తెలియజేస్తున్నాము. అందరికీ గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు.
మీకు గాని ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోల కోసం గంట సింబల్ని ట్యాప్ చేయండి.